రుణమాఫీ కాని రైతులు ఆందోళన చెందుతని ఇంకా ధర్నాలు చేసే సమయం రాలేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమల నాగేశ్వరరావు భరోసా ఇచ్చారు వ్యవసాయ శాఖ అధికారులు రైతుల ఇంటి వద్దకు వచ్చి యాప్ లో రిపోర్ట్ చేస్తారని తుమ్మల స్పష్టం చేశారు వామపక్ష పార్టీల రైతుల సంఘాలు మంగళవారం ఖమ్మం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట భారీ ధర నిర్వహించిన సమయంలో కలెక్టరేట్ లోపల వ్యవసాయ శాఖ మంత్రి తుమల నాగేశ్వరరావు రైతులు ఆందోళన వద్దకు వచ్చి రైతులతో మాట్లాడారు ఈ సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ పదేళ్ల రుణమాఫీ సక్రమంగా అమరు కాలేదని రుణమాఫీలో జరిగిన తప్పులను కాగ్ నివేదిక పడుతూ నివేదిక ఇచ్చిన పరిస్థితుల్లో గత తప్పులు జరగకుండా తీసుకుంటున్నామన్నారు మంగళవారం నుంచి వ్యవసాయ శాఖ అధికారులు రైతులు ఇంటి వద్దకు వచ్చి యాప్ లో రిపోర్ట్ చేస్తారని రెండు లక్షల రూపాయల పైన అప్పున్న రైతులకు రాష్ట్ర మంత్రి వర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని ఈలోపు రెండు లక్షల లోపు అప్పు ఉన్న రైతులు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు రైతు నాయకులందరికీ రైతు సోదరులందరికీ ఉదయం పూర్తి నమస్కారం ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమాలు ఇంకా ధర్నా చేయాల్సిన సందర్భం రాలేదు సమయం రాలేదు ఆదిలోనే అడుగుతున్నారు విషయం ఏంటంటే మేము రుణమాఫీ చేయాలని అనుకున్నప్పుడు రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే వరంగల్ డిక్లరేషన్ లో చెప్పారో ఆ రోజు నుంచే ఎవరైతే పంట రుణాలు తీసుకున్నటువంటి క్లాప్ వానికి సంబంధించినటువంటి రైతులకి మాఫీ చేయాల్సిన అవసరం ఉంది కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ అందరం ఆలోచించి గతంలో రుణమాఫీ సక్రమంగా జరగలేదు కొంతమంది వేశారు కుటుంబ నిర్ధారణ జరగలేదు ఆర్పెట్టారు పద్నాలుగు వేల కోట్లు మంది పద్నాలుగు వందల కోట్లు వెనక్కి వచ్చింది కాబట్టి అవన్నీ వదిలేయండి గత ఐదు సంవత్సరాలు ఎప్పుడైతే పన్నెండు పన్నెండు పద్దెనిమిదో తారీఖు నుంచి తొమ్మిది పన్నెండు ఇరవై మూడు ఐదు సంవత్సరాల కాలంలో మా రైతులు తెలంగాణ రైతులు తెలంగాణ బ్యాంకుల్లో తీసుకున్నటువంటి పంట రుణాల యొక్క జాబితా ఇవ్వమని చెప్పి మేము బ్యాంకులను అడిగాం ఎప్పుడు ఆరు నెలల తర్వాత గవర్నమెంట్ వచ్చిన ఆరు నెలల తర్వాత బ్యాంకుల్ని అడిగాం వాళ్ళు గతంలో నలభై లక్షల ఖాతాలు ఇచ్చారు అంతకుముందు ప్రభుత్వానికి మేము అడిగిన తర్వాత నలభై రెండు లక్షల ఖాతాలు మా దగ్గరకు వచ్చింది నలభై రెండు లక్షల ఖాతాలకి రెండు లక్షల లెక్క చొప్పున మేము మొత్తం క్యాల్కులేట్ చేసుకుంటే ముప్పై వేల పైన ముప్పై ఒక్క వేల కోట్లు కావాలని నిర్ధారణకు వచ్చాం వచ్చిన తర్వాత రెండు లక్షల రెండు వరకు ఉన్నటువంటి మనం చేద్దాము తర్వాత ఇసులుబాటుని బట్టి మళ్ళీ పదిహేను ఇరవై రోజుల్లో నిర్ణయం తీసుకోండి రెండు లక్షల పైన వాటిని రెండు లక్షల వరకు ఎప్పుడు ఇద్దాము మూడు లక్షల వరకు ఎప్పుడు ఇద్దాము మూడు లక్షల పైన వరకు ఎప్పుడు ఇద్దాము అనేది కేబినెట్ ఆలోచన చేయాలి ముందు ఇరవై రెండు లక్షల మందికి రెండు లక్షల వరకు ఉంది రుణం ఉంది ఆ రెండు లక్షల వరకు ఇరవై రెండు లక్షల ఖాతాలో చేశాము అట్లా పద్దెనిమిది వేల కోట్లు బ్యాంకుల దగ్గర జమ అయ్యి ఉన్నాయి నిన్నటి వరకు సుమారు పన్నెండు వేల కోట్లు సుమారు రైతులు మళ్ళీ వెళ్ళి సంతకం పెట్టి లోన్ తీసుకున్నారు ఇంకొక ఆరు ఏడు వేలు ఎనిమిది వేల ఏడు వేల కోట్లు దాకా రైతులు వెళ్ళి మళ్ళీ సంతకం పెట్టి మేము ఇచ్చిన రెండు లక్షలతో పాటు ఇంకా ఎక్స్ట్రా కావాలంటే కూడా ఇవ్వమని చెప్తాం ప్రభుత్వం ఇచ్చినటువంటి పద్దెనిమిది వేల కోట్లలో ఒక్క రూపాయి కూడా బ్యాంకు మినాయించుకోవడానికి వీలు లేదు మరి రైతు చేతిలోకి వెళ్ళాలి వెంటనే వెళ్ళాలి మననే నాలుగు రోజుల క్రితం ఎస్ఎల్పిసి మీటింగ్ పెట్టి నలభై రెండు బ్రాంచ్ల మేనేజర్లు అందరినీ పిలిచి హెడ్స్ ని మీరు డిస్బర్స్మెంట్ సక్రమంగా చేయట్లేదు త్వరగా చేయాలి ఈ పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చేస్తే ఈ పద్దెనిమిది వేల కోట్లు రెండు లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకి తెల్ల కార్డులు ఉన్న వాళ్ళకి ఏ సమస్య లేకుండానే వెళ్ళిపోతాయి ఎందుకంటే కుటుంబం నిర్ధారణ చేయాల్సిన అవసరం లేదు తెల్ల కార్డు లేనటువంటి పాస్బుక్ల మీద లోన్ ఉన్నటువంటి వాళ్ళ ఖాతాని ఇంటికెళ్లి మేము సుదర్శన్ గారి కుటుంబంలో ఎంతమంది ఉన్నారు హేమంతరావు గారి కుటుంబంలో ఎంతమంది ఉన్నారు చూసి అక్కడనే అప్లోడ్ చేయొచ్చు యాప్ ఎట్లా పెట్టామంటే నిన్నటి నుంచి పని జరుగుతుంది వాళ్ళు ఇంటికి వెళ్తారు కుటుంబాన్ని నిర్ధారించుకుంటారు ఆ కుటుంబ సభ్యులతో ఫోటో తీసి ఆ ఏ ఫోటో కూడా మాకు అప్లోడ్ అవుతుంది వాటికి సుమారు మూడు వేల కోట్లు కావాలి ఈ నిన్నటి నుంచి మొన్నటి నుంచి యాప్ తయారు చేసి పంపించాము దాని త్వరితగతిన రెండు లక్షల లోపు ఉన్నటువంటి కుటుంబ నిర్ధారణ కానిటువంటి తెల్ల లేనటువంటి రైతును కూడా మీరు త్వరగానే వారం పది రోజుల్లోనే పూర్తి చేసి వాళ్ళ అకౌంట్ లో రెండు లక్షల రూపాయలు చేయడం జరుగుతుంది ఈ లోపుగానే కేబినెట్ కూర్చొని రెండు లక్షల పైన రైతులకి ఇంకా సుమారు పది నుంచి పన్నెండు వేల కోట్లు దాకా వేయాల్సిన అవసరం ఉంది అంటే రెండున్నర లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను మూడు లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను కేబినెట్ లో నిర్ణయించి నిధులు సమీకరించుకొని ఆ రైతులకి మేము షెడ్యూల్ ప్రకటిస్తాం